ఇవాళ 22వ తారీఖు అండి, రేపు 23. ఏమిటా ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదు. ఇవాళ అమావాస్య మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు ఉంది. ఎందుకంటే ఈ అమావాస్య అనేది అత్యంత శక్తివంతమైన అమావాస్య అనే చెప్పాలి. ఏమిటంటేనండి, ఈ అమావాస్యకి చాలా పూజలు అవి పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారు చాలామంది. అయితే కొంతమంది పూజలు పరిహారాలు చేసే వీలుండదు, కుదరదు. కొంతమంది పూజలు చేసేవారు ఉండరు. అలాంటి వారి కోసం ఈ అమావాస్యని మిస్ చేసుకోకుండా మీకు అద్భుతాలు జరిగేటట్టు ఈ video అనేది చెప్పాలి. ఎందుకంటే ఈ video ని మీరు ఫాలో అయిపోయారే అనుకోండి, ఏ పూజలు చేయని వారు, ఏ పరిహారాలు మేము చేయలేము అనుకున్నవారు చక్కగా మీకు రిజల్ట్ అయితే వచ్చి తీరుతుందనే చెప్పవచ్చు. ఇక ఈ video వచ్చేసి ఏమిటంటే, ఇవాళ 22, రేపు 23, ఇవి మీ జీవితాన్ని మార్చే రోజులు. ఏమిటంటే ఇవి కేవలం తేదీ మాత్రమే కాదు, ఇది మీ అదృష్ట తాళం తెరవబడే రోజు అనే చెప్పవచ్చు. దీని ద్వారా మీరు 6 నెలల్లో చేయబోయే పని ఇప్పుడు 6 రోజుల్లో కూడా చేసేసుకుంటారనే చెప్పాలి. అంటే మీరు మీ కోరికను వ్రాసి దాన్ని ఆ పేపర్ని ఉంచి మీ కోరికను నెరవేర్చమని విశ్వాన్ని మీరు ఆదేశించాలి. మన జీవితంలో కొన్ని తేదీలు సాధారణ రోజులు కాదనే చెప్పచ్చండి. ఎందుకంటే ఇవి మన అదృష్ట తాళం తెరవబడే క్షణాలు. ఆ రోజు వస్తే విశ్వం మన కోసం తలుపులు తీసేసి ఉంచుతుంది. ఏది కష్టమో అనుకున్న పని అంత తేలిగ్గా తొందరగా పూర్తవుతుంది. మీరు 6 నెలల్లో చేయగలిగేది కేవలం 6 రోజుల్లోనే పూర్తవుతుందంటే నమ్మగలరా? అదే రహస్యం ఈ 22 మరియు 23 తేదీలలో ఉన్న గొప్పతనం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇవాళ మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు మనకి అమావాస్య. మీరు ఈ 2 రోజులు సీరియస్గా తీసుకోండి కొంచెం. ఎందుకంటే ఈ 2 తేదీలు విశ్వశక్తులు, గ్రహశక్తులు, నక్షత్ర శక్తులు అన్నీ కలిసి మీకు అనుకూలమయ్యే సమయం అనే చెప్పాలి. ఇంతవరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాలేదు అనిపిస్తే ఈ రోజులు మీకు కొత్త జీవితం ప్రారంభమవుతుంది అనే చెప్పాలి. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, video ని like చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటే ఈ 2 రోజులు సాధారణమైనవి కావనే చెప్పాలి. ఇవి కోరికలు వాస్తవమయ్యే పవిత్రమైన రోజులు. మీరు కోరుకుంటే డబ్బు ప్రవాహం ఆగదు. మీరు కోరుకుంటే మంచి జాబ్ మీ దగ్గరికి వస్తుంది. మీరు కోరుకుంటే మీ జీవితంలో ఉన్న అడ్డుకట్టలన్నీ కూడా తొలగిపోతాయి అనే చెప్పాలి. ఏమిటంటే ఈ 22, 23 తేదీలు కేవలం క్యాలెండర్లో ఉన్న నెంబర్లు కావు. ఇవి మీ అదృష్టాన్ని లాక్ నుంచి అన్లాక్ చేసే పాస్వర్డ్. ఒక్కసారి మీరు సరిగ్గా ఉపయోగించగలిగితే చాలు, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అద్భుతమైన మార్పు ఈ 2 రోజుల్లోనే ప్రారంభమవుతుంది. మీరు చేసే ఈ చిన్న ప్రయత్నం, మీ కోరికని వ్రాయటం, మీరు ఇవ్వాల్సిన ఆదేశం విశ్వానికి నా కోరిక నెరవేరింది అని చెప్పటం అంతే. ఇక మిగతా పని విశ్వం స్వయంగా పూర్తి చేస్తుంది. గుర్తుంచుకోండి, 22, 23 తేదీలు మీ జీవితంలో మలుపు తిప్పే రోజులు. 6 నెలల పని 6 రోజుల్లో పూర్తవుతుంది. అదృష్ట ద్వారం మూసుకుపోవటానికి ముందే మీరు కూడా తాళాన్ని తిప్పేసేయండి. మీ కలలు నిజం చేసుకోవటానికి ఇదే సరైన సమయం. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇది ఎందుకంటే ఒక్కసారి మాత్రమే వస్తుంది. మీరు కోరిక వ్రాసారా లేక వాయిదా వేశారా ఏమిటి అనేది ఆధారపడి ఉంటుంది. దాని మీదే మీ భవిష్యత్తు అని కూడా చెప్పవచ్చు. 2 మరియు 23 ఇది కేవలం తేదీ మాత్రమే కాదు, ఇది మీ అదృష్ట తాళం తెరవబడే రోజు అనేది చెప్పాలి. అవును, ఇక్కడ మాట్లాడుతుంది దేని గురించి అంటే ఈ అమావాస్య గురించి. ఎందుకంటే ఇది 22 మరియు 23 తేదీల్లో వస్తుంది. ఎందుకు ఇది అంత ప్రాముఖ్యతను కలిగి ఉంది? ఆ రోజు మీరు ఇక్కడ చాలా సులభమైన ఒక పద్ధతి చేస్తే చాలు. దీని ద్వారా మీరు 6 నెలల్లో చేయబోయే పని ఇప్పుడు 6 రోజుల్లో కూడా పూర్తవుతుంది అంటే మీరు నమ్మలేరు. మీరే కాదు, ఎవ్వరు కూడా నమ్మరు. కానీ నమ్మి తీరాలి అనే చెప్పాలి. ఎందుకంటే చేసిన వారు చెప్తున్న ఒక అద్భుతమైన అనుభవం అనే చెప్పాలి. మీ యొక్క ఏ కోరికనైనా సరే రాసి దాన్ని ఉంచి మీ కోరిక నెరవేర్చమని విశ్వానికి ఆదేశించాలి. ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏమిటనేది ఇప్పుడు ఈ video లో మీరు చూడబోతున్నారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏంటంటే మీరు చకచకా ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఇక్కడ ఒక్క పాయింట్ కూడా మిస్ కాకూడదు. కాబట్టి మీరు చూసుకుంటూ చక్కగా స్లోగా వెళ్తే అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకున్న వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక video లోకి వెళ్దాం. ఎలా చేయాలి అనేది కూడా మనం తెలుసుకుందాం. కాకపోతే ఏమిటంటే ఇది ఎప్పుడు చేయాలో ఫస్ట్ తెలుసుకుందామండి. మీరు దీన్ని 22 అయినా చేయొచ్చు, లేదా 23 ఉదయం అయినా చేయొచ్చు, లేదా ఈ 22 రాత్రి అయినా మీరు చేస్తే మంచిది అని చెప్పాలి. మీరు ఈ video చూసిన వెంటనే చేయొచ్చు, లేదా రేపు పొద్దున్నైనా చేసుకోవచ్చు. మీకు కుదరకపోతే కనుక, అంటే మీరు ఒకవేళ మిస్ అయితే ఇంకా 23 రాత్రి అయినా చేసుకోవచ్చు. కానీ 22వ తేదీలో చేసుకుంటే ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు అమావాస్య ఉంటుంది కాబట్టి ఈ రెండు తేదీలు కూడా మీకు ఏమిటంటేనండి, 22 ఏంటంటే 2 + 2 = 4, అంటే రాహు సంఖ్య అవుతుంది. రాహు సంఖ్య వస్తే మీరు ఏది ఆలోచిస్తున్నారో అది ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది, అదే నిజాయితీగా జరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు 2 + 3 చేస్తే 5 వస్తుంది. అంటే ఇది కమ్యూనికేషన్కు సంబంధించిన బుధుడి సంఖ్య. ఇది వేగం, స్థిరత్వం మరియు సమతుల్యత గురించి చెప్తుంది. కాబట్టి రెండు సంఖ్యల్ని కలిపితే ఇది వేగం, స్థిరత్వం మరియు సమతుల్యత. కాబట్టి ఏంటంటే ఈ అమావాస్య అలాంటి రోజున వస్తే అటువంటి పరిస్థితుల్లో మీ మేనిఫెస్టేషన్ ఎంత త్వరగా పనిచేయటం ప్రారంభిస్తుందో మీరు ఊహించవచ్చు. ఇది ఒక అత్యంత అద్భుతమైన సమయాలు. అంటే ఇవి ఈ 2 రోజులు కూడా అండి మనకి చాలా విలువైన సమయం అనే చెప్పాలి ఈ 2 రోజులు కూడా. ఎందుకంటే అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. మనకి ఎప్పటి నుంచో కొన్ని కొన్ని కోరికలు అనేవి ఉంటాయి, అవి తీరాలి తీరాలి అనుకుంటూ ఉంటాం. అలాంటి కోరికలకి ఇలాంటి టైమ్స్ అనేవి అద్భుతంగా పనిచేస్తాయన్నమాట. ఇవి చాలా రేర్గా వస్తాయనే చెప్పాలి. కాబట్టి మీరు రేపటి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. దీన్ని మీరు కేవలం ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో చేస్తే చాలు. వీరు చెప్పారు రేపు పవర్ఫుల్ రోజే కాబట్టి ఏదో చేసేద్దాం అనుకొని ఎలా పడితే అలా చేయకండి, ఎందుకంటే పని చేయదు. మీరు నమ్మకంగా గట్టి సంకల్పంతో చేసుకోవాలి, అప్పుడు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు 6 నెలల్లో అవుతుందనుకున్న పని 6 రోజుల్లో అవుతుంది. మీరు సంకల్పం గట్టిగా చేసుకున్నారే అనుకోండి, 6 నిమిషాల్లో అయినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే అంత పవర్ఫుల్ ఇది. ఈ అమావాస్య అంత శక్తివంతమైందని చెప్పవచ్చు. ఏమిటంటేనండి, కొన్నిసార్లు మన పనులలో ఏమిటి ఏదన్నా చేద్దాము అనుకున్నప్పుడు జరగదు. ఎందుకంటే మన పూర్వీకులు మనపై కోపంగా ఉన్నారని అనుకోవాలి, అంటే పితృదోషాలు ఉన్నాయని కూడా అనుకోవచ్చు అనమాట. ఏమిటి ఏదన్నా ఇంట్లో పెళ్ళిళ్ళు చేయాలన్నా అవి పెళ్ళిళ్ళు అనేవి కుదరవు. ఏమన్నా సంబంధాలు అనేవి తెచ్చినా వాటిలలో కూడా ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. అలాగే పెళ్ళైతే వారి మధ్య ఏవో ఒక గొడవలు, సంతాన విషయంలో, డబ్బు విషయంలో, అన్ని రకాల విషయాల్లో అన్నమాట అండి. ఏదైనా సమస్య ఉంటే కనుక ఆ సమస్యల నుంచి మీరు చక్కగా బయటపడాలి అని అనుకుంటే ఇప్పుడు ఈ చెప్పబోయే రెమెడీ చేస్తే చాలు, పరిహారం అనే చెప్పవచ్చు ఒక రకంగా. దీనికోసం మీకు ఒక కాగితం కావాలి, తెల్ల కాగితం అండి. అది ప్లెయిన్ కాగితం అయి ఉండాలి. మీరు దాని మీద రాతలు గీతలు ఏమీ ఉండకూడదు, ముడతలు పడి ఉండకూడదు, నలిగిపోయి ఉండకూడదు. పోనీ మీ దగ్గర వైట్ పేపర్ కాకుండా ఎల్లో కలర్ పేపర్ ఉన్నా కూడా సరిపోతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇది కూడా దీనికి చక్కగా యూజ్ అవుతుంది మనం చేయబోయే ఈ పనికని కూడా చెప్పవచ్చు. అలాగే ఆ తర్వాత మనకి ఒక ఎరుపు దారం కావాలి, ఒక పెన్ను తీసుకోవాలండి. ఈ పెన్ను ఏంటంటే బ్లూ కలర్ది తీసుకోవాలి. మీరు పెన్ను రెడ్ గ్రీన్ అస్సలు వద్దు, బ్లూ కలర్ పెన్ను మాత్రమే తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అమావాస్య రోజండి 22 నుంచి 23 వరకు కాబట్టి మీరు మధ్యలో ఎప్పుడైనా చేయొచ్చు, కానీ రాత్రి సమయం అయితే బాగుంటుంది, ఎందుకంటే అమావాస్య రాత్రి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు తీసుకున్న కాగితం మీద మీరు చక్కగా 3 కోరికలు మాత్రమే వర్తమాన కాలంలో వ్రాయాలి. అది ఎవరిదైనా కావచ్చండి, మొత్తం మీదైనా కావచ్చు, లేదా మీ కుటుంబంలో మీ ముగ్గురిని ఎవరైనా నలుగురు ఉంటే నలుగురిని కలుపుకొనైనా రాసుకోవచ్చు.
ఇప్పుడు మీ మొదటి కోరిక అని అనుకుందాం. ఇప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ ఏం రాస్తారంటే మీ పుట్టిన తేదీ, మీ పుట్టిన తేదీ ప్రారంభం తేదీ ఏమిటో దాన్ని మీరు ఒకే అంకెకి తీసుకురావాలి. అంటే మీరు దానిని రాయాలి. ఉదాహరణకండి, ఎగ్జాంపుల్ కండి, మన డేట్ ఆఫ్ బర్త్ అనేది రాయాలి ఫస్ట్. ఏమిటంటే ఫస్ట్ది మనం పుట్టిన తారీఖు అనమాట. ఇప్పుడు సపోజ్ 26 అనుకోండి, 2 + 6 = ఎంత అవుతుంది? 8 అవుతుంది. అయితే ఈ 8 అనేది ఏమవుతుందంటే అదృష్ట సంఖ్య అనేది అవుతుంది. కాబట్టి మొదట పైన రాయాలంటే 8 అనేది రాయాలి. తర్వాత మీ కోరికని వర్తమాన కాలంలో రాయాలన్నమాట. ఇప్పుడు దాని క్రింద ఏం రాస్తారంటే మీ పేరుని రాసుకోవాలి 3 సార్లు అండి, పూర్తి పేరు. ఇలా చేశాక ఏం చేయాలంటే ముందుగా పైన మీ లక్కీ నెంబర్ని ఎలా తీయాలో ఇప్పటి వరకు మీకు చెప్పినాం కదండి, అదే విధంగా తీసుకోవాలి. మీ కోరిక వర్తమాన కాలంలో మీ పేరుని అలాగే 3 సార్లు రాయాలి. మనం ఈ తీసుకున్న పేపర్ మీద అండి ముగ్గురు రాయొచ్చు, అంటే 3 కోరికలు రాయొచ్చు. అవి మీ సొంతమే అయినా పర్వాలేదు, మీ కుటుంబంలో వేరే వాళ్ళ అయినా పర్వాలేదు. సపోజ్ మీ ఇంట్లో మీ భర్త ఉన్నాడు, అతని కోరిక ఉన్నది ఏదన్నా అయితే అప్పుడు ఏం చేస్తారంటే నెక్స్ట్ అతని లక్కీ నెంబర్ వేయండి. అంటే అతని పుట్టినరోజు ఏ రోజో అది తీసుకొని అది లక్కీ నెంబర్గా వేసేయండి. తర్వాత ఆయన కోరికను రాయండి. ఆ తర్వాత ఏం చేస్తారు, అతని పేరుని రాయండి, పూర్తి పేరుని. ఆ తర్వాత మీ పిల్లలు ఉన్నారనుకోండి, వారి కోరిక అనుకోండి, వారిది రాయండి. లేదా మీ ఫ్యామిలీలో ఎవరిది ఉంటే వాళ్ళదనమాట. అలా 3 సార్లు రాసుకోవచ్చండి. 3 కోరికలు అనేవి రాయొచ్చు అనమాట పేపర్ మీద. ఒకటే పేపర్ మీద ఇలా 3 కోరికలు అనేవి రాసుకోవచ్చు. అంతకంటే ఇంకా ఎక్కువ కోరికలు అయితే రాయకూడదు. కాకపోతే మీకు నాకు 3 కోరికలు లేవండి, 1 లేదా 2 మాత్రమే ఉన్నాయి అంటే పర్వాలేదు, మీ ఇష్టం అండి. 3 రాసుకోవచ్చు, 1 2 అయినా రాసుకోవచ్చు అనమాట. మీరు కంపల్సరీగా ఏంటంటే 3 కోరికల వరకు అయితే రాసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఎక్కువైతే రాయకూడదు అనమాట. ఇప్పుడు ఏం చేస్తారు, మీరు ఆ కాగితాన్ని తీసుకొని చక్కగా మడత పెట్టేసేయండి. మీరు మడత పెట్టిన తర్వాత మీరు చేయవలసింది ఏమిటంటే మీరు ఈ విధంగా ఒక ఎర్రదారాన్ని తీసుకోమని చెప్పాం కదండి. అది తీసుకున్న తర్వాత ఇప్పుడు దానిపై ఉంచి మీరు 9 సార్లు అండి దాన్ని చుట్టూ తిప్పి కట్టాలి. రౌండ్గా తిప్పేసి 9 సార్లు అండి చుట్టాలి. చుట్టేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ కాగితాన్ని పెట్టేసుకున్న తర్వాత మీరు చక్కగా కట్టాలండి, లూజు లూజుగా అస్సలు కట్టద్దు. మీరు ఇలా కట్టిన తర్వాత దాని మీద కొద్దిగా ఏం చేస్తారంటే మీ దగ్గర అత్తరుంటే అత్తరు పెట్టండి, లేకపోతే గంగాజలం ఉంటే కొద్దిగా వేయండి. ఏది కొంచెం ఒక నీటి చుక్కను ఒక 2 సార్లు అట్లా చల్లుకోండి, లేదా మీకు రోజ్ వాటర్ ఉంటే అదైనా చల్లేసేయండి, సరిపోతుంది. చల్లిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా ఆ కాగితాన్ని మీ చేతిలో పట్టుకోవాలి. ఏదైనా మీరు రాసిన కోరికలనండి మళ్ళీ మీ మనసులో చెప్పుకోవాలి. మీరు ఏ దేవుణ్ణి గురువుని విశ్వసిస్తారో వారిని గుర్తు చేసుకుంటూ మీ కోరికని వర్తమాన కాలంలో మనసులో చెప్పేసుకోండి.
మీ ఒక సంకల్పాన్ని ఆ విధంగా చెప్పుకోండి. ఈ కాగితాన్ని మీ దిండు కింద పెట్టుకొని చక్కగా నిద్రపోండి. ఒక ఏమిటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 22వ తేదీ రాత్రి మీరు మిస్ అయితే మీకు ఈ తేదీ త్వరగా ఈ విధంగా లభించదన్నమాట. అందుకే అమావాస్యతో కలపబడి వస్తుంది కాబట్టి మీరు ఇలా చేస్తే మంచిది. అయితే న్యూమరాలజీలో 22 సంఖ్య అంటే ఏమిటంటేనండి, మాస్టర్ నెంబర్గా పరిగణించబడుతుంది కాబట్టి మీకు అంత ముఖ్యమైన రోజు అవుతుందో ఆలోచించుకోండి. మీరు ఇక్కడ ప్రతిరోజు ఒక పని మాత్రమే చేయాలి. ఏమిటి? దీన్ని తెరవకుండా మీ చేతిలో పట్టుకున్న తర్వాత మీరు రాసిన కోరికలన్నింటినీ కూడా చెప్పేసుకోవటం అన్నమాట. మీరు అఫర్మేషన్ అనేది ఇచ్చేసుకోవాలి, మీ కోరికలు నెరవేరుతున్నాయని. ఆ తర్వాత అలా చేసి అన్నమాట మీకు నచ్చిన 5 లేక 3 విషయాలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పాలన్నమాట. మీరు దీన్ని మళ్ళీ దిండు కింద పెట్టుకొని ప్రతిరోజు కూడా అలా పెట్టుకొని పడుకోండి. మీ 9 రోజులు పూర్తయిన తర్వాత అండి మీకు ఏం చేస్తారంటే 10వ రోజు మీకు లేదా 11వ రోజు ఇది మీకున్న వీలుని బట్టి అన్నమాట. ఇలా ఈ కాగితాన్ని తీసుకొని చక్కగా మీ ఇంట్లో కుండీలో వేస్తారా, లేకపోతే మీరు దీన్ని దేవాలయానికి వెళ్ళినప్పుడు అండి ఏంటంటే అక్కడ
కుండీలో అన్నా వేసేసుకోవచ్చు. వద్దండి మాకు అట్లా ఇష్టం లేదు అనుకుంటే మీరు ఏదన్నా బకెట్లో నీళ్లు పోసి అందులో అయినా వేసుకోండి, లేదా ఏదన్నా పారే నీళ్ళు ఉంటే అక్కడైనా పారేసేయండి ఆ నీళ్ళల్లో అయినా దీన్ని అలాగే, లేదా మీ ఇంట్లోనే ఎక్కడన్నా తొక్కని ప్లేస్లో మట్టి తవ్వి ఆ మట్టిలో పాతి పెట్టేసినా సరిపోతుంది. ఈ 3 చెప్పాం కదండి, ఇందులో మీ ఇష్టం ఏదో ఒకటి చేసుకుంటే సరిపోతుంది.
మధ్యలో కనుక మీరు 9-10 రోజులలో ఎక్కడికన్నా వెళ్తున్నట్టయితే ఈ చీటీని కూడా మీతో తీసుకెళ్ళొచ్చండి, ఏమీ కాదనమాట, సమస్య ఏం లేదు. మధ్యలో మీకు పీరియడ్స్ వచ్చినా కూడా మీరు దీన్ని చేసుకోవచ్చు ఆడవారు. కానీ తర్వాత మీరు దాన్ని ఏం చేయాలంటే దేవుడి దగ్గర కుండీలో వేయొద్దండి, నీళ్ళల్లో అన్నా లేకపోతే మట్టిలో అన్నా పెట్టేసేయండి. ఎందుకంటే
అలా పీరియడ్స్లో ఉన్నది తీసుకెళ్ళి మళ్ళీ దేవుడి కాళ్ళ దగ్గర పెడితే తప్పు కాబట్టి. అయితే ఈ విధంగా మనం
ఎందుకండి మనం పేపర్ని మామూలుగా పెట్టుకొని పడుకోవచ్చు కదా, 9 సార్లు ఎందుకు చుట్టాలి పేపర్ చుట్టూ ఎర్రదారము అంటే కనుకండి 9 అనే సంఖ్య ఒక దివ్య సంఖ్య అనే చెప్పవచ్చు. ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి, స్పిరిచువల్ పవర్. ఇది సక్సెస్ ఎనర్జీ అంటే విజయశక్తిగా కూడా భావించబడుతుంది. వేదాలు, పురాణాలు, శాస్త్రాలు అన్ని చోట్ల 9 అనే సంఖ్యను ప్రత్యేకంగా పేర్కొంటాయి అని కూడా చెప్పవచ్చు. నవరాత్రులు ఇప్పుడు మనం చేసుకునేది 9 మంది దేవతలు, 9 శక్తులు, 9 రూపాలు, అది శక్తి అన్నమాట. మన కోరిక 9 సార్లు కట్టడం అంటే ఆ శక్తులన్నింటినీ మన కోరికతో కలపటం అనేది చెప్పాలి. నవగ్రహ శక్తులు మన అదృష్టం గ్రహాలపై ఆధారపడి ఉంటుంది ఎప్పుడే కానీ. 9 సార్లు కట్టడం ద్వారా నవగ్రహాల శక్తి మన కోరికలని కాపాడుతుంది, శక్తినిస్తుంది మన కోరికలకి నెరవేరేటట్టు అని కూడా చెప్పవచ్చు. ఇంకొకటి, మీరు ఎర్రదారంతో 9 సార్లు కడుతున్నప్పుడు ఇది సాధారణ దారం కాదండి. ఇది మీ కోరికను బంధించే తాళం అనే చెప్పాలి. ఎటువంటి దోషం, ప్రతిబంధకాలు దాని దగ్గరికి రాకుండా ఒక రక్షణ కవచంలా రక్షిస్తుందనే చెప్పాలి. ఎరుపు రంగు అంటేనే శక్తి. ఎర్ర రంగు అనేది ఒక అద్భుతమైన శక్తి. ధనం, విజయాన్ని ఆకర్షించే రంగు. అందుకే శాస్త్రాల్లో ఎర్రదారం ఉపయోగించమని చెప్తారు. మీరు 9 సార్లు కట్టినప్పుడు ఆ శక్తి మరింత బలంగా మీ కోరిక మీద పనిచేస్తుందనే చెప్పాలి. ఒక రకంగా విశ్వానికి ఆదేశం. మీరు మంత్రంలా 9 సార్లు కట్టడం అంటే మీ కోరికను తప్పకుండా నెరవేర్చాలి అని విశ్వానికి మీరు మొక్కుతున్నట్టు అనమాట. అంటే చెప్తున్నట్టు 9 సార్లు ఆదేశించటం అనమాట. ఏదన్నా మనం మంత్రం చదివినప్పుడు 11 సార్లు అలా అంటూ ఉంటాం కదండి, 21, 108 అని ఆ టైప్ అనమాట. మీరు వ్రాసిన కోరిక కాగితాన్ని ఎర్రదారంతో 9 సార్లు కట్టడం అంటే అర్థం ఇదండి. అది శక్తి బంధం, గ్రహశక్తి ఆశీర్వాదం, దివ్యశక్తుల కవచం అనే చెప్పాలన్నమాట. మీరు ఇది కట్టేటప్పుడు ఏం చేస్తారంటే ప్రతిసారి కూడా నా మనసులో కోరిక నెరవేరింది అని భావించండి. అప్పుడు ఆ 9 ఏంటి నాట్స్ అట్లా చుడతాం కదండి, ఒక్కొక్కటి తాళం, రక్షణ, శక్తి, ధనం, విజయం, ఆశీర్వాదం, అదృష్టం, స్థిరత్వం ఫలితంగా పనిచేస్తాయి అని కూడా చెప్పవచ్చు. మామూలుగా కట్టినట్టే ఉంటుంది కానండి, దీని వెనక ఇంత అర్థం ఉంది. గుర్తుపెట్టుకున్నారు కదండి, మీ బర్త్డేది ఫస్ట్ బర్త్డే నెంబర్ తీసుకొని, ఒకవేళ మీది సపోజ్ 16 అనుకోండి, 1 + 6 = 7 అని మీ లక్కీ నెంబర్ 7 అని ఆ పైన వేసి తర్వాత మీ కోరికని రాసి ఆ తర్వాత మీ పూర్తి పేరుని 3 సార్లు రాయాలి. అలా మీకు 3 కోరికలు ఉంటే ఒకే పేపర్ మీద మీరు 3 కోరికలను అదే విధంగా రాయాలి. లేదా మీ ఇంట్లో ఎవరికైనా వేరే వారికి కోరికలు ఉంటే మీదొక కోరిక, వారిదొక కోరిక, వారిదొక కోరిక, వారి వారి లక్కీ నెంబర్లు వారి వారి పేర్లు రాసి ఈ విధంగా చేస్తే కనుక మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చి తీరుతాయని కూడా చెప్పవచ్చు.